చర్చించుకోవడానికి అయితే మీ ముందుకైతే వచ్చానండి. దయచేసి ఎవరైనా పనులుంటే కాస్త ఆగైనా కానీ ఈ వీడియో చూడండి, తర్వాతనైనా చూడండి. అలాగే ఖచ్చితంగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే వీడియో చూడండి. ఎందుకంటే ఇలా ప్రధానంగా మనము చర్చించుకోబోయేటి చాలా ఉంటాయి కాబట్టి వీడియో లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉండవచ్చును. కానీ అన్నీ మీకు అర్థమయ్యేలా వివరించి చెప్పడానికైతే మేము ముందుకు వచ్చానండి. దయచేసి అందరూ పెన్షన్దారులే కానీ, రైతులే కానీ, ఉద్యోగస్తులే కానీ, వివిధ రకాల వాళ్ళు ఎవరున్నా కానీ వీడియోను స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఎప్పుడు ఏమి చెప్తాననేది మీకు అర్థం కాకపోవచ్చును. ఎక్కడైనా స్క్రిప్ట్ చేస్తే దాని విషయం మీకు పూర్తిగా తెలియకపోవచ్చును. అలాగే ఎవరైనా కానీ ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయండి. పది మందికి షేర్ అయితేనే ఇంకా చాలా మందికి ఈ విషయాలు అనేది తెలుసుకోవడం అంటూ జరుగుతుందండి. అయితే ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. తక్కువ టైములోనే ఎక్కువ వివరణ ఇవ్వడానికైతే నేను ఆలోచిస్తానండి. అయితే ప్రస్తుతం మొన్న అయితే సీఎం, మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్కు ఇద్దరు సర్పంచులు, కొత్తగా ఎన్నికైన సర్పంచులు అనేది రావడం అంటూ జరిగింది. అంటే ఎటువంటి ఎలక్షన్ లేకుండానే వాళ్ళను ఎన్నుకున్నారు. వాళ్లకు గౌరవప్రదంగా ఒక సీఎం కేసీఆర్, మన మాజీ సీఎం కేసీఆర్ని కలవడానికి అయితే అక్కడికి వెళ్ళారు. కేసీఆర్ కూడా వాళ్ళకు ఒక శాలువాలు కప్పి వాళ్ళని అభ అభినందిస్తూ మంచిగా చేయండి, వచ్చేది మన ప్రభుత్వమే అని చెప్పడం అంటూ జరిగింది. అయితే అది చెప్పాక తెల్లారి మళ్ళా ఈ రేవంత్ రెడ్డి గారు, మన సీఎం, ప్రస్తుతము కొనసాగుతున్న సీఎం రేవంత్ రెడ్డి గారు దేవరకొండ సభలోనే అనుకుంటాను, ఎమ్మెల్యే బాలు నాయక్, అక్కడ ఎమ్మెల్యే బాలు నాయక్ దేవరకొండలో సభ అనేది పెట్టాడు. పెట్టి కేసీఆర్ను ప్రధానంగా నిందిస్తూ ఆ సభలోనైతే మాట్లాడడం అంటూ జరిగింది. ఇంకా బతికే ఉన్నాడా, ఇంకా సావలేదా, బతకలేదా అన్నట్టుగా. అంటే ప్రధానంగా తీసుకునే అంశం అదే. అక్కడ మాట్లాడింది వేరే రూపకంగా ఉండవచ్చును, కానీ అదే రూపకం ఇక్కడ నేను వివరించి చెప్పడానికి అదే మాట్లాడట్లేదు. ప్రధానంగా అదే విధంగా ఇంకా ఏంది, ఇంకా లేస్తాండా, లేచి నిలబడతాండా, మంచానికే పరిమితమైందా, అసలు అనారోగ్యం పట్టి తీవ్రంగానే ఉన్నట్టున్నది అని మేము అనుకుంటే మంచిగా ఆజానుభావం లెక్క ఉన్నాడేంది అని రగిలిపోతూ అక్కడ మాట్లాడడం అంటూ జరిగింది. అయితే ఈ ఏంటిది ఇది ఎస్ఎల్బిసిలో ఎస్ఎల్బిసి ఆగదు, అది ఖచ్చితంగా మేము చేసే తీరుతాము. నువ్వు హరీష్ రావు అంటే కేసీఆర్ను హరీష్ రావును వాళ్ళిద్దరు నాగార్జున సాగర్లో దూకి సావండి, మీ శవాలను ఎలుక ఎనుకులాడి తెచ్చే బాధ్యత మాది, కానీ ఎస్ఎల్బిసి ఆగదు అని అనడము. అలాగే ఎస్ఎల్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా అనడము చాలా పొరపాటు. నీ పార్టీని బొందబెట్టడానికి నీ కొడుకే తయారైందని కూడా కేసీఆర్ను రేవంత్ రెడ్డిని ఉద్దే మన కేటీఆర్ను ఉద్దేశించి మాట్లాడము, దానికి హరీష్ రావు గారు కూడా స్పందించడం అంటూ జరిగింది. ఎస్బి ఎస్బి ఎస్ఎల్బిసిలో ఎనిమిది మందిని మరణిస్తే అందులో నుంచి శవాలను కూడా తీయడానికి చేతగాని దద్దమ గవర్నమెంటు. ఇప్పుడు ఎస్ఎల్బిసి నిర్మిస్తే హరీష్ రావు గారు కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వాళ్ళు ఎవరైనా అడ్డుకుంటున్నారా? అక్కడ సమస్య ఏమైనా వీళ్ళు సృష్టిస్తున్నారా? నువ్వు నిర్మించేది కరెక్ట్ పద్ధతిలో వెళ్తే అక్కడ ఎటువంటి అడ్డంకులు ఉండవు. గవర్నమెంట్ నీదే, అధికారము మీదే, చుట్టూ ఉన్న అధికారులు మీ వాళ్ళే. గవర్నమెంట్ మీదైనప్పుడు వాళ్ళు అక్కడ ఏమైనా అడ్డుకుంటున్నారా? వాళ్ళను నిందిస్తూ వాళ్ళను నాగార్జున సాగర్లో దునుకోమని అనడం ఏంటి? ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు మీరు చేస్తున్న ప్రతి ఒక్క పని కూడా చెత్త, వేస్ట్ గవర్నమెంటు, ఏ మాత్రము పనికి రాని పనికి మాలిన గవర్నమెంటు రెండు సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుందని ఏ మూలకు పోయినా ఎవలను ప్రశ్నించినా అదే విధంగా మాట అనేది రావడం అంటూ జరుగుతుందండి. అయితే దయచేసి కాస్త లెంత్ ఎక్కువ ఉండవచ్చును. మనము చూసుకుంటే ప్రధానంగా మనము వీళ్ళు చెప్పింది ఏంటండి, ఎన్నికల్లోకి రావడానికి చెప్పింది ఏంటి, వీళ్ళు చేసింది ఏంటి? ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రావడానికి వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పిన ఆరు గ్యారంటీలు మహాలక్ష్మి పథకము ఒకటి. ఆ ఒకటిలోనే మహిళలకు ఇచ్చేది ఇరవై ఐదు వందల రూపాయలు. అలాగే రెండవది వచ్చేసి ఐదు వందలకే గ్యాస్ సిలిండరు. అలాగే మూడవది వచ్చేసి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. సరే, ఈ ఒకటి మహాలక్ష్మి పథకం అమలు అయ్యింది అనుకుంటే ప్రధానంగా తీసుకుంటే ఇందులో ఈ మూడిట్లో మొదటగా పేర్కొన్నది మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల ఇచ్చే కార్యక్రమము లేదు అనేది వాళ్ళు చెప్తున్న మాటగా ఈ మహాలక్ష్మి పథకంలో ఈ ఆరు గ్యారంటీలలో ఈ పథకం అనేది అమలు చేశామని వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ ప్రధానంగా ఇవ్వాల్సింది మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు.
అలాగే rythu Bharosa పేరిట కూడా చాలా చాలా జరిగాయి అనేది మనకు తెలుసు. కేసీఆర్ పదివేల రూపాయలే ఇస్తున్నాడు, మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. చివరాఖరికి పన్నెండు వేలకు కుదించారు. కుదించిన పన్నెండు వేలను కూడా మూడు దఫాల కింద ఇవ్వాల్సి ఉండలే ఉండాలే, కానీ ఇవ్వలేదు. వచ్చిన వాళ్లకు వచ్చింది, రాని వాళ్లకు రాలేదనేది రైతులను అడిగితే ఖచ్చితంగా చెప్తారు. అది విషయము. వరి పంటకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్. వరి పంట దొడ్డు వడ్లే కానీ సన్న వడ్లే కానీ అక్కడ ఏదనేది పేర్కొనడం అంటూ జరగలేదండి. కేవలము సన్న వడ్లకే ఇస్తామని చెప్పలేదు. వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు. అది కూడా చక్కగా అమలు చేయలేదు. నిన్న మొన్న ఎలక్షన్లు ఉన్నాయని మొన్న వేయడం అంటూ జరిగింది. ఏయ్ అయితే ఇది కూడా మొత్తము వీళ్ళు అమలు చేశామని చెప్పుకుంటున్నారు ఈ రెండో పథకం కూడా. ఇక మూడవది వచ్చేసి గృహజ్యోతి పథకము. ఎంతమందికి విద్యుత్తు రెండు వందల యూనిట్లు వస్తుందనేది మనం ఆలోచించుకోవచ్చునండి. అలాగే ఇందిరమ్మ ఇండ్ల విషయము అనేది నాలుగవ పథకము. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు ఐదు లక్షల రూపాయలు ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం అనేది ఇస్తామని ఇక్కడ ప్రధానంగా చెప్పిన అంశము నాలుగవ గ్యారంటీలో. మరి ఇది ఇంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించారనేది వాస్తవంగా మనము చూసుకుంటే ఏ ఒక్కరికి కూడా ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టి ఇవ్వలేదు. వాళ్లకు ఉన్న స్థలంలోనే కట్టి ఇవ్వడం అంటూ జరుగుతుంది ప్రధానంగా ఇప్పుడు. తర్వాత నెక్స్ట్ లెవెల్ అది తీసుకుంటారు కావచ్చును. అది పథకం వీళ్ళు చెప్పింది సగమే అమలైనట్టు, పూర్తిగా అమలు కానట్టే అనుకోవచ్చును ఇక్కడ. అయితే చూసుకుంటే ఇప్పుడు ఈ యు ఐదవ అంశం వచ్చేసి యువ వికాసం అనేది ఐదవ అంశం అనేది తీసుకోవడం అంటూ జరిగింది. ఇక్కడ విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది నెరవేరిందా? రాజీవ్ యువ వికాసం పేరిట వీళ్ళు తీసుకొచ్చిన పథకము పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఎవలకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇవ్వలేదు. ఎక్కడ కూడా ఏ మండలంలో కూడా తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది కట్టించలేదు. ఇది అమలు కాలేదు అనేది చూసుకోవాలి. ఓకే, అయితే ఇప్పుడు మన తర్వాత చేసేది ఆరవది ఏదైనా ఈ గ్యారంటీలలో లాస్ట్ బిట్ అయినటువంటి ఆరో ఆరవది చేయూత పెన్షన్ల పథకం కింద సాధారణ పెన్షన్ వచ్చేసి నాలుగు వేల రూపాయలకు పెంచుతామన్నారు. రూపాయలు పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా కూడా ఇస్తామన్నారు. అది అమలు అయినా కూడా ఎవరికి ఇచ్చింది లేదు, ఎక్కడ ఎవరు బాగుపడ్డది లేదు అనేది మనం ప్రధానంగా చూసుకుంటే అనుకోవచ్చును.
చెప్తా ఇంకా ఉన్నది. ఇకపోతే దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షను ఇస్తామన్నారు. అది ఇప్పటి వరకు రెండు సంవత్సరాలైనా నెరవేరలేదు. ప్రతి కుటుంబానికి కూడా రెండు వందల యూనిట్లు అనేది సరిగ్గా అమలు కావట్లేదు. ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూలు కాలేదు. చేయూత పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలకు కాలేదు. మహిళలకు ఇస్తామన్న ఇరవై ఐదు వందల రూపాయలు రాలేదు. ఐదు వందలకే గ్యాస్ సబ్సిడీ ఇస్తామన్నారు. అది ఒక నెల రెండు నెలలు పడ్డది. అది పూర్తిగా ఇప్పుడు ఎవరికి పడడం లేదు. ఎక్కడో ఒక చోట పడుతుంది కావచ్చు, కింద మెసేజ్ రూపంలో తెలియచేయండి. అలాగే నకిలీ విత్తనాలు అమ్మిన వారిపై పీడీ యాక్ట్ ప్రయోగం చేస్తానన్నారు. అది అది మనకు సంబంధించింది కాకపోయినా అదైతే మనము ఇంకా చాలా మందికి ఖమ్మం, ఆదిలాబాద్లో నూతన విశ్వవిద్యాలయాలు, కొత్త రేషన్ కార్డుల జారీ, ప్రతి ఆటో డ్రైవర్కు ఏడాదికి పన్నెండు వేల రూపాయల సాయం అందిస్తామన్నారు. ఎవరికైనా అందించారా? పోటీ పరీక్షలు ఫీజు రద్దు, సీఎం కార్యాలయంలో ప్రతిరోజు ప్రజా దర్బారు, ఇంకా ఉన్నాయి చాలా.
ఇట్లా వేరే
చెప్తా, జర్ర వెయిట్ చేయండి.
ఇది తెల్లగా కనబడుతుంది కదా, తెల్లగా వైట్ కనబడుతుంది,
ఎక్కడ ఇల్లు లేని వారకు ఎక్కడికి ఎక్కడ స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించిందండి గవర్నమెంట్?
వైట్ కనబడుతుంది,
ఎవరికి ఎవరకు స్థలం ఇచ్చింది? ఒక గుంట భూమి ఇచ్చింది, కనీసం అరగుంట భూమి ఇచ్చిందా ఎక్కడన్నా ఎవరికైనా ఇచ్చి ఇల్లు కట్టించిందా?
వైట్ వైట్ రెడ్
కేవలము అక్కడ గ్రామీణ ప్రాంతాలలో వాళ్లకు ఖాళీ స్థలం ఉంటే అందులో ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఐదు మన నాలుగు దఫాల కింద ఇవ్వడం అంటూ జరుగుతుంది.
ప్యూర్ రెడ్ లేదా? ప్యూర్ రెడ్ లేదా?
కొంతమందికి రెండో దశ నడిచింది, కొంతమంది లాస్ట్ దశ కూడా నడుస్తుంది. సరే, అది మంచి పద్ధతే, కానీ నేను మొత్తమే లేదు అని మనం అనుకోవద్దండి. వాస్తవంగా జరిగింది జరిగినట్టే చెప్పుకోవాలండి. ఇక విద్యార్థులకు విద్యా భరోసా కార్డు అని అందజేత ఐదు లక్షల రూపాయలు ఎవరికైనా వస్తున్నదండి?
ఇది చీర ముక్క పాలు వచ్చింది, చీర ఫాల్స్ అరటాకు కలర్ ఒకటి, అటుపోతే ఏమో పడ్డాయి
విద్యారహిత ఆర్థిక సహాయ కార్డు, కొత్త పెన్షన్లు నేను చూస్తున్నారు కదా, నాకు మెసేజ్ రూపంలో ఇక్కడ ఇంకా ఎప్పుడు కొత్త పెన్షన్లు ఇస్తారు, పెన్షన్లు ఎప్పుడు పెంచి ఇస్తారని చాలా మంది మెసేజ్ రూపంలో తెలియజేయడం అంటూ జరుగుతుంది.
రెండు, ఇది పాలు, మూడు పాలు
రేపు జరగబోయే సోనియా గాంధీ బర్త్డే రోజన్నా ఒక మాటగా వివరించి చెప్తేనన్నా కాస్తనన్నా మీకు అనుకుంటారు, అబ్బా ఇది కొంచెం ఆలోచించదగ్గ విషయం అని అనుకుంటారు.
పాలు.
కానీ వీళ్ళు అలాంటి విషయం చేస్తారా చేయరా అనేది ప్రతి నెల నాలుగు వేల రూపాయల చొప్పున వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు, బీడీ కార్మికులకు, ఒంటరి మహిళలకు, కల్లుగీత కార్మికులకు, చేనేత కార్మికులు, ఎయిడ్స్, ఫైలేరియా వ్యాధిగ్రస్తులు, డయాలిసిస్ చేయించుకుంటున్న కిడ్నీ రోగులకు పింఛన్లు అందజేత. ఇందులో కొంతమంది హెచ్ఐవి వాళ్ళకి ఇచ్చిండ్రు, డయాలిసిస్ పేషెంట్లు వాళ్ళకి ఇచ్చారు. మిగతా వారికి ఎవరికి కూడా ఇక్కడ పెన్షన్ రాలేదనేది గుర్తుంచుకోండి. కొత్త పెన్షన్ల రూపంలో పేదలకు ఆరోగ్య బీమా కింద పది లక్షలు, అది ఇచ్చేదన్నాడో సచ్చేదన్నాడో, అది ఎవరు తింటాడో ఎవరికి పోతుందో తెలియదు. ఏ అది ఎన్నో రకాల లంచాలు ఇస్తే కూడా వచ్చే పరిస్థితి అయితే లేదండి.
రెడ్. ఇది పాలు.
వ్యవసాయ కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తానన్నారు. ఎంతమందికి అందిందో తెలియజేయండి. ఈ ఆర్టీసీ బస్సులో ప్రయాణం అది అనవసరమైన విషయము. విద్యార్థులకు ఫ్రీ ఇంటర్నెట్ అట ఎప్పుడు ఇస్తారో ఇంకా చూద్దాం. విద్యారంగం బడ్జెట్ ఇప్పుడు విద్యాశాఖ మొత్తం మీ దగ్గరనే ఉన్నది కదా, అందులో ఏం బడ్జెట్ ఉన్నది, ఏం ఏం పెట్టిండ్లు? ధరణి పోర్టల్ రద్దు చేసిండ్లు, మీరు ఆ స్థానంలో భూమాత పోర్టల్ తీసుకొచ్చి ఏం పీకిండ్లు రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి? ఒకసారి ఆలోచించండి. రేషన్ ద్వారా సన్న బియ్యం ఇస్తానంటున్నారు, కానీ ఇస్తున్నది సన్న బియ్యం కాదు, మిల్లుల ద్వారా దొడ్డు బియ్యాన్నే సన్నగా మార్చి ఇస్తున్నారనేది ప్రతి ఒక్క మహిళలు ప్రతి ఒక్క కుటుంబంలో చర్చించుకుంటున్న విషయం ఇదే.
నలభై రూపాయలు డాడీ.
సన్న బియ్యం కాదు అవి, అవి దొడ్డు బియ్యమే. దొడ్డు బియ్యాన్నే సన్నగా చేసి అందిస్తున్నారు, అవి సన్న బియ్యం కాదు అని కూడా చాలా మంది కాదు మస్తు మంది అంటున్నారు.
పదిహేనా ఇది? నలభై.
ఇక వంద కోట్లతో జర్నలిస్టుల సంక్షేమ నిధి ఎక్కడ చేసిందో చూపించండి.
నలభై.
ఎన్ఆర్ఐ సంక్షేమ బోర్డు
పది పదే ఎంత? నలభై ఐదా?
ఎక్కడ ఏ విషయంలో? ఖమ్మంలో ఆది ఆదిలాబాద్లో నూతన విశ్వవిద్యాలయాలు.
పదిహేను. నలభై ఐదు. నలభై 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 ఐదు ఎనభై ఐదు ఎనభై
ప్రధానంగా చూసుకుంటే చాలా చాలా ఇంపార్టెంటు. ఎన్ని చెప్పిండ్లు ఎన్ని చెప్పిండ్లు విద్యార్థులకు విద్యా భరోసా కార్డు అందజేత, ఆర్థిక సహాయ కార్డు అందజేత, కాలేజీ ఫీజులు, కోచింగ్ ఫీజులు, విదేశీ చదువుల ఫీజులు, విదేశీ ప్రయాణ ఖర్చులు, ట్యూషన్ ఫీజులు, పుస్తకాలు మరియు స్టడీ మెటీరియల్స్ కొనుగోలు, హాస్టల్ ఫీజులు, ల్యాప్టాప్లు, పరీక్ష ఫీజులు, పరిశోధన పరికరాలు, స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు, ఇతర విద్యా సంబంధిత చెల్లింపులు చేసుకునేలా సదుపాయ కల్పన.
నలభై ఐదు. ఒక్క లైన్ ఉంది ఇది.
ఎక్కడ మీ సదుపాయ కల్పన? ఇగో ఇదండి. ఏమంటున్నారు వీళ్ళు, దాదాపు ఆరు గ్యారంటీలు అమలు చేసినాము, ఇక చేసేది ఏమి లేదు అనే చెప్పుకుంటూ వస్తున్నారు. చేసేది ఏమి లేదట. ఎవరికి చెప్పుకునే తట్టున్నది ప్రజలు, ఎవరికి చెప్పుకునే తట్టున్నది, ఎవరికి చెప్పుకునే తట్టున్నది ఒక్కసారి ఆలోచించండి. అందుకే హరీష్ రావు ఏమన్నాడు ఒకసారి ఇనుర్రి.
ఎనభై ఐదు ఇస్తావు. ఇది నలభై నలభై ఐదు.
ఇవాళ తెలంగాణ న్యూస్ పేపర్లో వచ్చింది.
నేను ఎక్కడ తక్కువ?
హరీష్ రావు గారు ఏమన్నారంటే, తెలంగాణ కనకపు సింహాసనం మీద కూర్చోబెట్టినంత మాత్రాన శునకం తన బుద్ధి మార్చుకోదన్నట్టుగా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టిన వెనకటి గుణం బుద్ధి మార్ మార్చుకోవడం లేదని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు గారు మండిపడ్డారు.
ఎంత? ఎంత?
ఈ మేరకు శనివారం ఒక ప్రకటన విడుదల చేశారు. నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రివా లేక ప్రపంచ ఆటగాడివా? భ్రమల నుంచి బయటికి వచ్చి చూడు రేవంత్ రెడ్డి, నీ మోసాన్ని అన్ని వర్గాల ప్రజలు గుర్తించారు. నీ చేతగాని పాలనను అన్ని రకాల వర్గాల ప్రజలు అసహించుకుంటున్నారు. నీ స్కాముల పాలనను ప్రతి ఒక్కరూ చీకొడుతున్నారు. అందిన కాడికి దోచుకోవడము, అందరూ కలిసి పంచుకోవడము, ఇదే కదా మీరు చేసింది అంటూ దుయ్యబట్టడం అంటూ జరిగిందండి. ఇంకా నేను అన్న ఇక చెప్పలేను. ఆ paper, news paper, Telangana news paper చూసి చదవండి. ఎందుకంటే ఆంధ్రజ్యోతి, కే ఈనాడు, గీనాడు అన్ని వీళ్ళందరూ అన్ని స్వచ్ఛమైన వార్తలు అయితే రాయట్లేదు, రా రావట్లేదు. అంత గవర్నమెంట్కు అనుకూలంగా ఉన్న పత్రికలలో ఇలాంటి విషయాలు రావడం లేదు అనేది ఇప్పుడు ఇంకా పొడుగవుతుంది. ఇంకా చాలా మాట్లాడుకోవాల్సింది చాలా ఉన్నదండి. ఇంకా నేను మాట్లాడతాను. వేరే ఒక ఛానల్ కూడా ఉన్నదండి, అది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా చాలా చాలా వివరాత్మకమైన విషయాలు మనం మాట్లాడుకుందామండి. రేపు సోనియా గాంధీ జే బర్త్డే రోజు అన్నా కానీ ఈ పెన్షన్ల మీద మహిళలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల రూపాయల స్కీమ్ ఏదైతే ఉన్నదో వాటిని ప్రకటించండి అనేది నా భావన, నా ఆలోచన. అప్పుడైనా కొంచెమన్నా మీ మీద కొంచెం గౌరవం అనేది కలుగుతుంది రాష్ట్ర ప్రజలకు రేవంత్ రెడ్డి గారి మీద. ఓకే.